ఆవు ఎగిరి దన్నే అంబోత్ కావాలా నిర్ణయించుకోండి కావాలా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక ఆవులాగా హాయిగా రోజు పాలిస్తూ ప్రజలకి ఆ పాలు ద్వారా వెన్నగాని మజ్జిగ గాని పెరుగు కాని చేసుకోండి మీ పిల్లల్ని హాయిగా పెంచుకోండి అంటున్నారు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏమో ఆంబోత్ లాగా ప్రజల గుండెల మీద తన్నిన ప్రభుత్వం ఆ రోజున అందుకే అడుగుతున్నా మీకు ఆవు కావాలా ఆంబోత్ కావాలా ఈ రోజు మీరు చూడండి కష్టాల్లో ఉన్న పేదవాళ్ళు వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి అమ్మఒడి విద్యా దీవెన వసతి దీవెన ఇచ్చాడు అది తీసి ఇచ్చాడు లేదు ఎక్కడైనా సరే ఈ గోగులపాడు గ్రామంలో ఏ పేదవాడైనా సరే అతనికి జబ్బు చేస్తే హైదరాబాద్ పోయి అపోలో హాస్పిటల్లో వైద్యం చికిత్స చేసుకోవడానికి ఆరోగ్యశ్రీ ఇచ్చాడు ఈరోజు రైతులకు పెట్టుబడి కింద రైతు భరోసా ఇచ్చి ఆడుకున్నాడు ఇంతెందుకు గతంలో పెన్షన్లు అంటే అవ్వ తాతలు వికలాంగులు వితంతువులు పాపం మండు టెండలో పోయి పంచాయతీ ఆఫీస్ దగ్గర పెన్షన్ తీసుకునేవాళ్ళు మరి జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి మీ పనులన్నీ మీ గ్రామంలో జరిగేటట్టు చేశాడు అంతేకాదు పెన్షన్ గా పెన్షన్ కూడా మీ ఇంటికి పంపించాడు పెన్షన్ పంపించాడో లేదమ్మా పంపించాడో లేదా ఇవన్నీ చూసి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశాడు ఎలక్షన్ కమిషన్ దగ్గర పిటిషన్ పెట్టి వాలంటీర్లను ఆపేసి పాపం మళ్ళీ అవ్వ తాతల్ని మన్ను తొండల్లో నడుచుకుని పోయి పెన్షన్ తీసుకునేటట్టు చేస్తున్నాడు ఏం పర్లేదు ప్రతి ఇంటికి చెప్పండి ఒక్క నెల జూన్ నాలుగో తేదీ వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు జూన్ ఐదు నుంచి మళ్ళీ టెన్షన్ గా పెన్షన్ వాళ్ళ ఇంటికి వస్తుందని చెప్పండి ఇంతెందుకు ఈ రోజు గోగులపాడు గ్రామంలో ఊరు మొత్తం బండి మీద తిరిగాం నాకు గుర్తుంది అదే పాటు గ్రామంలో వీధి వీధి ప్రతి వీధికి నడుచుకుంటూ తిరిగి ఆ రోజున గొలకలాళ్ళు గోగుల్పాడు గ్రామంలో ఒక్క వీధిలో సరైన సిమెంట్ రోడ్డు ఉంది ఆ రోజున కేవలం ఐదు సంవత్సరాలైంది కేవలం ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఐదు సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది ఆ రోజున ఈ రాష్ట్రంలో గోగుల్పాడు గ్రామంలో సిమెంట్ రోడ్లు ఎంత వేసారయా అంటే పదహారు లక్షలు ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సిమెంట్ రోడ్లు ఎంతకేశారంటే పదహారు లక్షలు మీరు అడగచ్చు మరి మహేష్ రెడ్డి నేను ఎమ్మెల్యే గెలిపించాం మరి మై ప్రభుత్వం మన ప్రభుత్వం ఎంతకేసిందంటే కోటి అరవై ఐదు లక్షల రూపాయలకి ఈరోజు సిమెంట్ రోడ్లు వేసి మార్చాం ఆలోచించండి ఎక్కడ తెలుగుదేశం పదహారు లక్షలు ఎక్కడ కోటి అరవై ఐదు లక్షలు పది రెట్లు ఇంతేకాదు సంథింగ్ లేని వాళ్ళకి సుమారు అరవై డెబ్బై మందికి పట్టాలు ఇచ్చాం ఇంకా ఎవరైనా మిగిలిపోతే రేపు జూన్ మాసంలో వాళ్ళకి ఇవ్వబోతున్నాం అమ్మ డ్వాక్రా రుణమాఫీ చేసి కోటి ఇరవై ఎనిమిది లక్షలు ఒక్క ఈ గ్రామంలో వచ్చింది సుమారు అరవై లక్షలతో స్కూళ్ళు బాగు చేశాం మీ కొరకు ఒక చిన్న హాస్పిటల్ చిన్న వెల్నెస్ సెంటర్ ఇక్కడే మీకు అన్ని చిన్న చిన్న చికిత్సలు చేసేటట్టు మందులు ఇచ్చేటట్టు వైద్య పరీక్షలు జరిగేటట్టు చేశాం ఇలా అన్ని రకాలుగా అభివృద్ధి పాలనా సౌలభ్యం లేదు మౌలిక సదుపాయాలు స్కూళ్ళు హాస్పిటల్స్ ఇంతెందుకు ఈ రోజున మీరు చూస్తున్నారు తాగునీరు కొరకు సుమారు ఎనభై తొమ్మిది లక్షలు శాంక్షన్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం టెండర్లు పూర్తయినాయి త్వరలో పనులు మొదలవుతాయి అమ్మా నేను చెప్పేది వచ్చే ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు కాదు వచ్చే సంవత్సరంలో వచ్చే ఎండాకాలం కల్లా గోగుల్ పాలు ప్రతి వీధిలో పైప్ లైన్ వేసి ప్రతి ఇంటికి కుళాయి పిచ్చి కృష్ణా నీళ్లు మీ ఇంట్లో పడేటట్టు చేస్తాడు మీ బిడ్డ కాస్త మహేష్ రెడ్డి తెలియజేస్తున్నారు ఇలా నీళ్లు రోడ్లు డ్రైన్లు లేదు పాలనా సౌలభ్యం సచివాలయాలు ఇలా అన్ని చేసుకుంటూ పోతుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అంతేకాదు సామాజిక న్యాయం రోజు మీరు చూడండి ఆంధ్ర రాష్ట్రంలో మరీ ముఖ్యంగా మన ప్రాంతంలో బీసీలకి ఎస్సీలకు ఎస్టీలకి మైనార్టీలకి పదవులు ఇచ్చి ఈ రోజు సమాన అవకాశాలు కల్పిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు కాదా డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఒక బీసీ నర్సరావుపేట పార్లమెంట్ కు పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు కాదా అనిల్ యాదవ్ గారిని రేపు పార్లమెంట్ కు పంపించబోతోంది జగన్మోహన్ రెడ్డి గారు కాదా ఆలోచించడమ్మా గతంలో జనా కృష్ణమూర్తి గారు ఎమ్మెల్యే చేసింది రాజశేఖర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు కాదా ఎమ్మెల్సీగా వరీరాజుల బిడ్డ యేసువత్తం గారిని అక్కడ గుంటూరులో సీట్ ఇస్తే ఓడిపోతే మళ్ళీ తీసుకెళ్లి శాసన మండలిలో కూర్చోబెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం కాదా ఎనభై మూడు ఎనభై మూడులో తెలుగు తెలుగుదేశం ఆవిర్భవించింది నలభై ఒక్క సంవత్సరాలు అయింది ఏ ఒక్కసారైనా ఒక బీసీని కానీ ఒక ఎస్సీని కానీ ఒక ఎస్టీని కానీ ఒక మైనార్టీని గాని ఎమ్మెల్యేగా ఎంపీ గనో శాసన మండలి సభ్యుడిగా నిలబెట్టిందా ఆలోచించండి ఒక్కసారైనా అడుగుతున్నా పెట్టారా ఇది వాళ్ళు చెప్పే ఆలోచించి రేపు ఇంకా పదిహేను రోజుల్లో ఉన్నాయి ఇందాక నేను చెప్పినట్టు మీకు హాయిగా చల్లగా పాలిచ్చే ఆవు కావాలా ఎగిరిదన్న అంబోత్ కావాలా మీరే నిర్ణయించుకోండి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించారా